నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా క్రోసూరు మండలం అనంతవరం గ్రామానికి చెందిన శ్రీ పిల్లకతుపుల వెంకట్రావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 18 సంవత్సరాలుగా ఓపెన్ మరియు షేడ్ నెట్లో నర్సరీలలో మొక్కలను సాగు చేస్తూ ఉన్నారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే అండి, నా పేరు వెంకట్రావు అండి. నేను క్రోసూరు మండలం అనంతవరం విలేజ్, పల్నాడు డిస్టిక్ నుంచి వచ్చానండి. 18 సంవత్సరాలు బట్టి నర్సరీ సాగు చేస్తున్నానండి. 8 సంవత్సరాలు ఆల్రెడీ ఓపెన్ ల్యాండ్ మీద సాగు చేశానండి. ఆ తర్వాత కొంచెం చీడపీడలు ఇలాంటివి, కొంచెం మొక్క ఆరోగ్యవంతంగా ఉండకుండా డల్ అవ్వటం ఇలాంటివి కొంచెం కొంచెం తెగుళ్ళు అలా సంభవిస్తాం వల్ల సైడ్ నెట్లకి పోవటం జరిగిందండి. దాంట్లో ఆల్రెడీ సైడ్ నెట్లు కను ఓపెన్ ల్యాండ్కి చాలా తెగుళ్ళు అవన్నీ చాలా తక్కువగా ఉన్నాయి. అందువల్ల నేను ఎక్కువగా సైడ్ నెట్లు ఒక 6 ఎకరాస్లో సాగు చేస్తున్నాను. నేను
షేడ్ నెట్ లోపల నారుని ఏ విధంగా సాగు చేస్తారు, అలాగే ఎరువుల యాజమాన్యం కానీ పురుగు తెగుళ్ళ యాజమాన్యం అనేది ఏ విధంగా చేస్తారనేది ఒకసారి చెప్పండి.
సైడ్ నెట్లోకి అయితేనండి మెయిన్ కోకోపిట్టు వచ్చిన తర్వాత తోలేసిన తర్వాత దాంట్లోనే ఆల్రెడీ స్టార్టింగ్ రోజున బండి డెలివరీ అయ్యే రోజున సూపర్ ఫాస్ఫేట్ టన్నుకు వచ్చేసరికి ఒక 2 కేజీలు, భాస్వరం ఒక టన్నుకు వచ్చేసరికి ఒక కేజీన్నర అట్లా 1.5 కేజీ అట్లా కలిపి మిక్స్ చేసి కలిపేసుకోవాలా. అట్లా దానికి రోజు వాటర్ పడుతుంటే 3 మంత్స్కి ఆల్రెడీ కోకోపిట్టు మగ్గిపోయి మన విత్తనాలకి మొలకెత్తడానికి రెడీ అవుతుంది. ఆ తర్వాత నెట్లో బెడ్స్ సేమ్ అక్కడ లోన పైప్ లైన్లు బట్టి బెడ్లు ఆల్రెడీ సైడ్ నెట్లో కోకోపిట్ అవన్నీ తయారైన తర్వాత మన విత్తనాలు నాటుతామనుకున్న ఒక వారం రోజుల ముందే ట్రైకోడర్మా, సూడోమోనాసు, వ్యాము ఈ 3 రకాలు కోకోపిట్లో బాగా ఒక టన్నుకు వచ్చేసరికి కేజీ చొప్పున 3 3 వెరైటీలు కేజీ. ట్రైకోడర్మా, సూడోమోనాస్ మెయిన్ అండి. కంపల్సరీ టన్నుకు 1 కేజీ చొప్పున బాగా కలిపేసి ఒక 3 days, 4 days, 5 days అలా వాటర్ పట్టే చేస్తుంటే దీంట్లో బాగా ఈ బ్యాక్టీరియా బాగా డెవలప్ అయ్యి మనకి విత్తనాలు బాగా మొలకొచ్చి హెల్తీగా ఉండడానికి సహకరిస్తుంది. తెగుళ్ళని అన్ని కంట్రోల్ చేయడానికి సహకరిస్తుంది. మనం ఆల్రెడీ విత్తనాలు నాటడానికి రెడీ అయిన రోజు 999, 3 19 అలాంటివి కాంప్లెక్స్ ఎరువులు మిక్స్ చేసుకొని ఒక ట్రైకి 1 కేజీ లేదా కేజీ 1.5 అట్లా ట్రైలో కోకోపిట్ వస్తుందండి. ఆల్రెడీ దాంట్లో విత్తనం మనం ఎంచుకున్న విత్తనాలు హైబ్రిడ్ వెరైటీస్ నాటుకున్న తర్వాత ఆ బాక్సులన్నీ ఆ ట్రేస్ మొత్తం పైన అదే బెడ్ పైన ఉంచేసి ఒక దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి, ఒక 10 నుంచి 20 దాకా అక్కడ మనకి కంఫర్టబుల్ బట్టి ఉన్న తర్వాత దాని మీద ఒక పాలిథిన్ కవరు కప్పేసి వాటర్ అంటే కొంచెం హీట్గా ఉంటే మొక్క రావడానికి బాగుంటుంది కాబట్టి ఉంచేసిన తర్వాత 5 డేస్కి మొలకొచ్చేస్తుందండి. 6 డేస్కి బెడ్ల మీద వరుసన పరిచేసి పరుచుకోవాలా. పరుచుకున్న తర్వాత అది కింద ఒక షీట్ వేసి పైన ట్రేస్ పరిచేసి తర్వాత హెచ్డి పైపులు అలాగొచ్చేసి అనుకూలంగా ఉండేలా బెడ్స్ మీద రెడీగా ఉంచుకోవాలి. అది ఉంచుకున్న తర్వాత ఆల్రెడీ తేమ ఎక్కువ తక్కువ కాకుండా బ్యాలెన్స్ చూసుకోవాల్సి వచ్చింది మనం. నారుకుళ్ళు తర్వాత ఆల్రెడీ నారుకుళ్ళు అలాంటి రాకుండా ఉండటానికి కాపరు 1 లీటర్కి 2 గ్రామ్స్ లేదా మెట్లాక్సిల్ 1 లీటర్కి 2 గ్రామ్స్ లేదా రెడీమిల్ 1 లీటర్కి వచ్చి 2 గ్రామ్స్, ఇవి కుళ్ళుడు తెగులు రాకుండా ఉండటం కోసమై మనం ఒక 3 డేస్కి 5 డేస్కి ఒకసారి స్ప్రేయింగ్లు ఇస్తుంటే తెగులు రాకుండా కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఆ తర్వాత కొంచెం ముడత కానీ ఇట్లాంటివి ఏమన్నా వచ్చే పరిస్థితి ఉంటే ప్రిప్రోనిల్లు 1 లీటర్కి వచ్చేసరికి ఒక 2 గ్రాములు అలా స్ప్రేయింగ్ ప్రతి ఒక్క వారానికి అట్లా ముడత వస్తే ముడతకి, ఒక చీడపీడలు ఒక దోమలు ఇలాంటివి వచ్చంటే ఇమిడాక్లోరిఫ్రైడ్ అట చీడపీడలు అట్లా ప్రతి ఒక్క వారానికి ఒకసారి 10 రోజులు కొంచెం తెగుళ్ళుగా మనకు కనిపించినప్పుడల్లా అట్లా స్ప్రే చేసుకుంటా వెళ్ళిపోతే 35 రోజులకి మనం బయటికి రైతు నాటుకోవడానికి రెడీ ఉంటుంది.
షేడ్ నెట్లో నర్సరీని సాగు చేసుకోవటానికి, అదేవిధంగా కోకోపీట్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, అదేవిధంగా నారుని సాగు చేయడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే అంశాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.